హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇన్ని రోజులుగా మీకు అష్టమ స్థానంలో ఉన్న కుజుడు కొంచెం ఇబ్బందులను కలిగిస్తూ ఉన్నాడు. అంటే మీకు మానసికంగా ఒక స్టెబిలిటీ లేకుండా కొంచెం ఎమోషనల్గా ఉంటారు. యూజువల్గా వృశ్చిక రాశి వారు చాలా ప్రేమాప్యాయతలకు చాలా కరిగిపోతారు. మానసికంగా చాలా మంచివారు. ఒక డెసిషన్స్ తీసుకున్నారంటే దాంట్లో చాలా స్థిరంగా ఉంటారు. అయితే మీకు ఇన్ని రోజులుగా కుజుడు అంత మంచి స్థితిలో లేదు. మీ యొక్క రాశ్యాధిపతి మీ యొక్క రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. అయితే ఏప్రిల్ నెల మూడవ తేదీకి మీకు భాగ్యస్థానానికి గోచరిస్తాడు. ఇది చాలా వరకు మంచిది. సొసైటీలో మంచి రెస్పెక్ట్ అనేది మీకంటూ గెయిన్ అవుతుంది. మంచి అభివృద్ధి, వృత్తి ఉద్యోగాల్లో మంచి చేంజెస్, ప్రమోషన్ రావటము, ఒక గౌరవము, మంచిగా అభివృద్ధిలోకి వస్తారు. చాలా బాగుంది. మీకు శనిశ్వరుడి యొక్క గోచారం కూడా మీకు చాలా బెటర్గా ఉంది, చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఇన్ని రోజులుగా మీకుండే అర్ధాష్టమ శని అనేది నివర్తి అయింది. అష్టమ స్థానంలోనే మీకు ఇప్పుడు శనిశ్వరుడు, రాహువు, బుధుడు, సూర్యుడు, శుక్రుడు ఇలా ఐదు గ్రహాలు మీకు పంచమ స్థానంలో ఉంటుంది. ఇది మీకు చాలా వరకు మంచిది. వివాహ విషయానికి కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వివాహ విషయం, కమిట్మెంట్, ఫ్యామిలీ రిలేటెడ్ విషయాలు అన్నీ కూడా మీకు చాలా వరకు బాగుంది. మీ యొక్క లాభస్థానంలో ఉన్న కేతువు వల్ల మీకు మంచిది. కేతుగ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీకు చాలా వరకు మంచిది. గురుగ్రహం యొక్క దృష్టి కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంది కాబట్టి మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయం నెరవేరుతుంది. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, కుజుడు నీచ స్థితిలో ఉంటాడు భాగ్యస్థానంలో, గురువు సమాన స్థితిలో ఉంటాడు, సమస్థితి. సో సమస్థితిలో ఉంటూ మీ యొక్క జన్మరాశిని చూడటం చాలా బాగుంది అన్ని గ్రహస్థితులు. ఇక స్టూడెంట్స్కి వచ్చేసి చాలా వరకు బాగుంది. ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి, ఫారిన్ వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. స్టూడెంట్స్ అని కాదు, యూజువల్గా అందరికీ చెప్తున్నాను. ఫారిన్కి వెళ్ళి మీరు వెళ్ళాలనుకున్నారంటే వెళ్ళేందుకు దానికోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నారంటే ఆ ప్రయత్నానికి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఫారిన్కి వెళ్ళి చదవడానికి కూడా అవకాశం ఉంది స్టూడెంట్స్కి అయితే. ఇక ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు, మైండ్లో ఉన్న కన్ఫ్యూషన్స్ అన్నీ కూడా తీరుతాయి. సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా వరకు బాగుంది, ప్రశాంతంగా ఉండగలుగుతారు. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.